నమస్కారం, Right nine news కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై విస్తృత ప్రచారం నిర్వహించారు. విజయవాడ రూరల్ మండలంలోని గొల్లపూడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మంగళవారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత, మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారికి వర్తింపజేసిన సంక్షేమ పథకాలపై వాకబు చేశారు. పిల్లల విద్యాభ్యాసం గురించి ప్రశ్నించారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని పరామర్శించారు. సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలు పంపిణీ చేశారు. పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను పలకరించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పారిశుద్ధ్య కార్మికుల పాత్ర కీలకమన్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, తల్లికి వందనం, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు, సొమ్ము రియంబర్స్మెంట్ గురించి ప్రశ్నించారు. సంక్షేమ పథకాల అమల్లో ఉత్పన్నమయ్యే పలు సాంకేతిక సమస్యలు పరిష్కరించాలని సచివాలయ సిబ్బందిని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా హోంమంత్రి శ్రీమతి అనిత మాట్లాడుతూ గొల్లపూడి మౌలా నగర్లో నేడు పర్యటించి ముస్లిం సోదరి సోదరుమణుల అభిప్రాయాలను తెలుసుకున్నట్లు పేర్కొన్నారు. వారంతా ఏడాది పాలనలో పథకాల అమలు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారన్నారు. ప్రజల బాగోగులు, సంక్షేమ పథకాల వర్తింపు గురించి నేరుగా ప్రజలను అడిగి తెలుసుకుని ఇంకా వారి జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు అమలు చేయాల్సిన ప్రణాళికలు రూపొందించడం కోసం కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టినట్లు వెల్లడించారు. శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలకు జవాబుదారీతనంలో కూడిన పాలన అందించడానికి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం వేదిక అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ సూపర్ సిక్స్ పథకాలను దశల వారీగా అమలు చేస్తుందన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నట్లు వెల్లడించారు. అన్నదాత సుఖీభవ కింద రైతు సోదరులకు త్వరలోనే పెట్టుబడి సాయం అందజేస్తూ అందజేస్తామని తెలియజేశారు. తొలుత హోంమంత్రి శ్రీమతి అనిత గొల్లపూడిలోని శాసనసభ్యుని వారి కార్యాలయానికి చేరుకోగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ Janasena party incharge Shri Akkala Rammohan Gandhi, Gollapudi A M C chairman Narra Vasu, Telugu Desam party senior నాయకులు బొమ్మసాని సుబ్బారావు, జంపాల సీతారామయ్య మరియు ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్కారం. నమస్కారం నమస్కారం అండి.
గ్రామ పార్టీ అధ్యక్షులు నారదా గారు. సుబ్బారావు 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 కేపీ
నమస్కారం, బాగున్నారండి?
సుబ్బారావు, జంపాల సీతారామయ్య గారు, వి నరసింహారావు గారు.
నమస్కారం అండి.
మాది మా కాన్స్టిట్యున్సీ కొండపల్లి బొమ్మ.
బాగుంది, గొప్ప ఉన్నారు. వెరీ గుడ్, ఎంత మంచిగా అనిందో, చాలా బాగున్నామండి.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారమ్మా? చిన్న
Nine months baby. Okay okay okay. ఎలా ఉన్నారు అందరూ?
మీరు ఇప్పట్లో మదర్ ఫాదర్ ఎవరికి పెన్షన్ వస్తుందా? పెన్షన్ వాళ్ళు ఉన్నారా అసలు? గవర్నమెంట్ ఎంప్లాయ్ కార్డు
ప్రశాంతంగా ఉన్నారు, చాలు కదా, చాలు కదా.
హ్యాపీగా ఉన్నారు.
ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా మీరందరూ? మీకు ప్రతి మూడో శనివారం కూడా స్వచ్ఛాంధ్రప్రదేశ్ అని చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేస్తున్నారు. మీ అందరినీ కూడా గౌరవించుకుంటూ శుభ్రంగా అన్నీ ఉండాలి అని చెప్పేసి ఒక మెసేజ్ ఇస్తున్నారు, మీకు తెలుసా? అది ప్రతి నెల మూడో శనివారం కంపల్సరిగా సీఎం గారు, మేము అందరం కూడా స్వచ్ఛాంధ్రలో పాల్గొవాలి.
నేను కలెక్టర్ గారు వచ్చి పాల్గొన్నాం కదమ్మా.
జాగ్రత్త.
ఇది వరదల టైం అందువల్ల ఇన్సిడెంట్ జరిగింది.
ఉమ్.
అసలు ఎలా, అసలు ఏంటని చెప్పి ఆ బాధలోనే.
టీచర్ జాబ్ చేస్తున్నారా అమ్మా? ఎక్కడ, ఏ స్కూలు?
రవీంద్రబాద్.
రవీంద్ర భారతి. నువ్వేం చదువుతున్నావు అమ్మా? బీటెక్ ఫైనల్ ఇయర్. ఎక్కడ?
మీకు ముందుకెళ్ళాము.
కంచి చార్మి. ఓకే,
పెన్షన్ ఎవరికి వస్తుందన్నా? తాతగారికి వస్తుంది.
తాతగారికి వస్తుందా?
ఇక్కడ చదువుకునే పదో తరగతిలో పిల్లలు ఎవరు లేరా? చిన్నపిల్లలు లేరు.
మీకు ఫీ రీయింబర్స్మెంట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది, కంగారు పడకండి. మీరు జాగ్రత్తగా చదువుకోవాలి, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, అర్థమవుతుందా?
త్వరలో పడుతుంది ఫీజు రేపు.
ఎక్కడికో అమెరికాలో అక్కడక్కడ వెళ్ళి అక్కర్లా, చక్కగా ఇక్కడ చదువుకొని ఇక్కడ ఉద్యోగాలు తెచ్చుకోవచ్చు. ఫోర్ థౌజండ్ పెన్షన్ వస్తుంది, నాలుగు వేలు వస్తుందా?
వస్తుంది, వస్తుంది.
నెల వేసి ఒకటో తారీఖులో వచ్చేస్తున్నారా? ఓకే, ఇంటికి వచ్చేస్తున్నారా?
ఇస్తున్నారమ్మా, ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
సంతోషం. అదే మీరందరూ ఎలా ఉన్నారు ఏంటని చూడడానికని వచ్చారు, ఇలాంటి కష్టం తెలుసుకోవడానికని.
మంచి పని చేశారమ్మా, మంచి పని చేశారమ్మా.
రావాల్సిన
చాలా మంచి మీ టీవీలో చూస్తాం.
ఇద్దరు ఇద్దరికి పడ్డాయా?
ఒకటి ఒకటి పడుతుంది. పాలిటెక్నిక్ చదువుతున్నాడు కదా, దాటిపోయాడు.
పాలిటెక్నిక్ దాటిపోయాడు కదా. అవి ఫీజు రీయింబర్స్మెంట్ తర్వాత వస్తాం.
అంతా ఓకే కదా? అంతా బాగానే ఉంది కదా?
దీపం డబ్బులు పడ్డాయా?
దీపం పడలేదు. ఎందుకు పడలేదు?
ఏలు ముద్ర వేసుకుని ఆధార్ అనుసంధానం చేసుకున్నారా?
అదే ఈయన పేరు మీద ఉంది.
మీ పేరు మీద ఉన్నా వస్తాయి. లేదు లేదు, మేము వాసు గారు సచివాలయ సిబ్బందికి అప్పచెప్పి చేపించాం.
ఒకసారి చెక్ చేయించుకోండి, ఒకసారి ఆఫీస్లో చెక్ చేయించుకోండి.
ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు మా ఇంట్లో? పెన్షన్ వాళ్ళు ఎవరు వస్తున్నాయి కదా, నెలకు నాలుగు వేలు ఒకటి తారీఖు.
మా అత్తగారు ఉన్నారు, పడుతున్నాయి.
రేపు పదిహేనో తారీఖు నుంచి మీకు ఫ్రీ బస్సు. బాబు గారు ఇచ్చిన పథకం ఇంకోటి ఇది అవుతుంది, వస్తుందమ్మా.
ఇదేంటి బ్లాక్ వర్క్స్ ఇదేంటి సార్? అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మైలవరం కాన్స్టిట్యుయెన్సీ గౌరవ ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు, నేను కలిపి గొల్లపూడి ప్రాంతంలో ఈరోజు మేము పర్యటన కొనసాగించడం జరుగుతుందండి. ఇక్కడ మాక్సిమం ఇక్కడ ఎక్కువ మంది మైనారిటీ ఏరియాస్, మైనారిటీ వాళ్ళు ఉన్న ఏరియాస్ అన్నింటినీ కూడా మేము ఈరోజు టచ్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఇంట్లోకి వెళ్తే వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. విషయం ఏంటంటే గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది అన్న దాని మీద మేమందరం తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా అని తెలుసుకోవడం కూడా ఒక ఎత్తు. ఈరోజు ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించిన ఒక సంవత్సరం తర్వాత ఒక జవాబుదారీతనంతో ఈరోజు ప్రతి గడప కూడా ఎక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎలా ఉంటున్నారు, సంక్షేమ కార్యక్రమాలను అందుతున్నాయా లేదా, లేకపోతే ఇంకా ఏం కార్యక్రమాలు ఇంకా కావాలి, వాళ్ళకి హౌసింగ్ ఉందా లేదా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ కూడా తెలుసుకొని ఒక నాలుగు సంవత్సరాల్లో ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్లేదానికి ఒక మంచి వేదికగా ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ఉండబోతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రోజుకే చూస్తే మాక్సిమం రాష్ట్రం మొత్తం ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఇంచుమించుగా నలభై రోజులు మన ఆగస్టు మన మన సెకండ్ జూలై సెకండ్ తారీఖు నుంచి కూడా ఈరోజు నడుస్తుంది. ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి మీద చిత్తశుద్ధితో పనిచేస్తుందన్న భావన ప్రజల్లో కలుగుతుంది.